పై పైకి పైకి వేసి రాపోరు ఫస్ట్.
పైకి పైకి రా,
వేసి అన్ని కొబ్బరి
ఇంకొకటి సరిపోతుంది, దానికి వేసేది.
కింద కుల్లా పూలు ఉంటే సరిపోతుంది. అయినా మరి గుండుకి ఎంటికలు కూడా లేవు.
ఏ నలుగురు అది ఇద్దరు ఇద్దరు పట్టుకొని వేసేయరు. ఇంకేం పట్టుకో పడేది నువ్వు కూడా ఇంకోటి అట్లనే వేసేయి. ఆ ఇటుకెళ్ళి మీరు ఇద్దరు పట్టుకోరు.
बोलो महात्मा गांधी की बोलो महात्मा गांधी की
జాతిపిత మహాత్మా గాంధీ की జాతిపిత మహాత్మా గాంధీ की జాతిపిత మహాత్మా గాంధీ की
गांधी जी अमर है, गांधी जी अमर है, भारत माता की
भारत माता की జాతిపిత గాంధీ మహాత్మా की జై బోలో మహాత్మా గాంధీ की జై బోలో మహాత్మా గాంధీ की జై బోలో మహాత్మా గాంధీ की
గేట్ గేట్ లగాओ.
కొంచెం ఎలా చదువుదాం.
రమేష్ అటు వచ్చి.
ఇంకా ఎలా ఉంది?
మేమే వాడాలని అందరూ అందరూ వస్తారు. మంచిగా వస్తారు. ఏ అనాలి కానీ
గాంధీకి.
जय बोलो महात्मा गांधी की
गांधी जी अमर है, गांधी जी अमर है।
जय बोलो लाल बहादुर शास्त्री की जय बोलो लाल बहादुर शास्त्री की।
రెండు జాతిపిత మహాత్మా గాంధీ యొక్క జన్మదినోత్సవము. ఇక్కడ ఏంటంటే గాంధీ గారు మన దేశానికి చేసిన సేవ, ఆయన తన యొక్క తన యొక్క మొత్తము జీవితాన్ని, తన యొక్క ఏంటంటే శారీరక సుఖాలను కానీ ఉద్యోగాలను కానీ ఏది విరమించుకొని అవన్నిటిని బంద్ చేసుకొని ప్రజా ఉద్యమంలో నా చేరి ఓ నాలుగు వందల సంవత్సరాలు మన భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న ఆంగ్లేయుల యొక్క పరిపాలన, వాళ్ళ యొక్క మన దేశాన్ని సంపదను దోచుకొని పోవడము, తర్వాత ఎంతోమంది ఇక్కడ ఏంటంటే ఇంగ్లీష్ వాళ్ళ యొక్క ఆయుధాలు కానీ ఆ ఆయుధాల ముందు మన కత్తులు కాబట్టి ఏం పని చేయని చెప్పని ఆయన ఆలోచించి ఆ ఇంగ్లాండ్లో చదువుకున్న తప్ప చదువుకున్నప్పటి నుంచి భారతదేశం యొక్క పరిస్థితి ఇంగ్లాండ్ ఇండియాకు వచ్చిన తర్వాత ఆ పరిస్థితి తెలుసుకొని మన భారతదేశం యొక్క పరిస్థితి ఏంది, మనమేంది, ఇంకా వీళ్ళు ఏం మన మన పరిపాలన చేయడం ఏంది, మన దేశంలో ఉన్నటువంటి అనైక్యతా భావము, మతాలు, తర్వాత కులాలు, తర్వాత దే రాజకీయ మన రాజుల్లో ఉన్నటువంటి ఏంటంటే భేదాభిప్రాయాలు వీటిని ఆసరా చేసుకొని ఇంగ్లీష్ వాళ్ళు నాలుగు వందల సంవత్సరాలు మన దేశాన్ని పట్టి పీడించిండ్రు. ఆ పట్టి పీడించిన వాళ్ళని ఏ విధంగా ఎలగొట్టాలి అని యుద్ధాల ద్వారా అయితే కాదు, యుద్ధాల ద్వారా మనకి చాలా నష్టమవుతుంది. ఎంతోమందిని ఎంతోమంది ఏంటంటే ఆ యొక్క గాంధీ సిద్ధాంతాలను నమ్మిన వా నమ్మక అంతకుముందు ఏంటంటే వేరే వేరే పద్ధతుల ద్వారా హింసా పద్ధతుల ద్వారా పోతే ఇంగ్లీష్ వాళ్ళకే జయం జరిగింది, మన వాళ్ళే చాలామంది చనిపోయినారు. ఆ ఉద్దేశం దగ్గర తన మనసులో ఉంచుకొని అహింసా పద్ధతి, నాన్ వయలెన్స్, అహింసా పద్ధతి ద్వారా మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చుకుందామని కొన్ని ఎన్నోసార్లు జైళ్ళకు పోవడము, ఇంగ్లీష్ వాళ్ళతో అవమానం పడడము, రైలు డబ్బాలు ఎక్కితే కూడా నువ్వు ఇంగ్లీష్ నువ్వు తెల్లవాణి మా దాంట్లో నల్లవాణి ఫస్ట్ క్లాస్ డబ్బాలో కూర్చుంటే వారాన్ని తన్నడము, బయటకు బయటకి వెళ్తే ఇక్కడ సర్దార్ పటేలు, నెహ్రూ, తర్వాత ఇంక వీళ్ళందరూ వాళ్ళు కూడా స్వతంత్ర ఆయనకు సాయం చేసిండ్రు. తర్వాత సుభాష్ చంద్రబోసు వాళ్ళు ఏంటంటే వాళ్ళు హింసా పద్ధతి అనే దాంట్లో పోయి ఇక ఎన్నేళ్ళైనా ఈ గాంధీతో కొట్లాడితే సాధ్యం అవుతుందా, ఎప్పుడు స్వాతంత్రం ఇస్తారు, వాళ్ళు మంచి మాటలు వింటారా అని ఇంకా సుభాష్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొంత ఆ పద్ధతిలో పోయిండ్రు. కానీ తర్వాత ఇక్కడ ఏంటంటే ఆ పద్ధతిలో పోవడం ద్వారా మన ఇండియాకే నష్టం బాగా జరిగింది. తర్వాత అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చిండు సర్దార్ పటేలు. తర్వాత నెహ్రూ నెహ్రూ ఏం పరిపాలన చేసిండు, ఎన్నో నెహ్రూ కొత్త కొత్త పద్ధతులు మన దేశంలో ఏవైతే మన ప్రజలకు అనుకూలం ఉంటాయో, ప్రజలను ఏ విధంగా పరిపాలన చేయాలనో ఆ వాళ్ళు ఆనాడు ఎవరు అడ్మినిస్ట్రేషన్ చేస్తారని భావన వచ్చింది. నెహ్రూ స్వతహా ప్రధానమంత్రి అయ్యి ఆయన తర్వాత ఐదు వందల నలభై ఆరు సంస్థానాలను కలిపి సర్దార్ పటేలు ఆయన కూడా మన దేశానికి చాలా ఇక్కడ ఏంటంటే మన దేశాన్ని ఒక పద్ధతికి తీసుకొచ్చిండ్రు, ఒక తాటి మీద తీసుకొచ్చిండ్రు. తర్వాత నెక్స్ట్ గాంధీజీ మనకు స్వతంత్రం తీసుకొచ్చింది. ఈ విధంగా తర్వాత అంబేద్కరు ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలను తొలగించింది. ఈ విధంగా వీళ్ళందరూ మనం జన్మంతసేపు జ్ఞాపకం ఉంచుకోవాలి. వాళ్ళు మనకు చిరస్మరణీయులు, మన దేశానికి వాళ్ళు ఏంటంటే ఒక ఒక విధమైనటువంటి ఆధారాలు.
వాళ్ళు ఉన్నప్పటికనే మనం ఈ పరిస్థితుల్లో ఇవాళ ఉన్నాం. వాళ్ళు చే- వాళ్ళ త్యాగాలు చేపట్టుకుని మనం ఈ విధంగా ఉన్నాం. కొన్ని సంవత్సరాల కొద్ది జైల్లోనే ఉన్నాడు గాంధీజీ. తర్వాత ఆ గాంధీజీ కాక వేరే వాళ్ళు, గాంధీజీ ఎంబడి ఉన్న వాళ్ళు అప్పుడప్పుడే ఆ- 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 ఏంటంటే పో- పోలీసు అది, ఇంగ్లీష్ వాళ్ళ యొక్క బాధలకు జైళ్ళలోనే చనిపోయారు ఎంతోమంది. ఇంకా పేర్లు మనం చెప్పడం చే- లేదు. ఆ పేర్లు కూడా మనము ఏంటంటే ఆ- ఆ త్యాగం చేసిన వాళ్ళందరికీ కూడా ఈనాడు మనం కృతజ్ఞత తెలు- తెలుసుకోవాలి. జై హింద్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.